భాషోత్పత్తి వాదాలు అనే అంశం గురించి మనం తెలుసుకుందాం. మానవుణ్ణి మిగిలిన ప్రాణుల కంటే గొప్పగా, భిన్నంగా తయారు చేసింది భాష. అటువంటి భాష అసలు ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది, ఎన్ని రూపాల్లో ఈ భాష కనపడుతోంది అనేటువంటి వాదాలు, సిద్ధాంతాలు మనకి అనేకం కనిపిస్తాయి. అలా కనిపించేటువంటి వాదాలు, సిద్ధాంతాలని, అంటే భాష ఎలా పుట్టింది లేదా ఎలా ఉత్పత్తి అయ్యింది అని చెప్పేటువంటి ఆ వాదాలు లేదా సిద్ధాంతాలనే భాషోత్పత్తి వాదాలు లేదా భాషోత్పత్తి సిద్ధాంతాలు అని చెప్పుకోవచ్చు. వాటిల్లో ప్రధానంగా మనం కొన్ని సిద్ధాంతాలని లేదా కొన్ని భాషోత్పత్తి వాదాలని ఈరోజు మనం పరిశీలిద్దాం. ముందుగా వాటి పేర్లు పరిశీలిస్తే దైవ ప్రసాదవాదం, సమాలోచనవాదం, డింగ్డాంగ్ వాదం, పూపూ వాదం, సంజ్ఞావాదం, సంగీత సిద్ధాంతం, సంసర్గ సిద్ధాంతం, ధ్వన్యనుకరణవాదం, ధాతువాదం, సంపాదనవాదం, యో హీ హో వాదం, స్వతసిద్ధవాదం, సహజ పరిణామ సిద్ధాంతం, ఇలా 13 రకాలు కనిపిస్తున్నాయి. ఇవి కాకుండా అంతర్లీనంగా ఈ అంశంలో ఏకమూల భాషావాదం, బహుమూల భాషావాదం అనే రెండు సిద్ధాంతాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక్కొక్క సిద్ధాంతాన్ని మనం పరిశీలిస్తే ముందుగా దైవ ప్రసాదవాదం. భాషను దైవమే నిర్మించారని, ఆ దైవమే ప్రజలకు భాషను ప్రసాదించారని తెలియజేసేటువంటి వాదాన్ని దైవ ప్రసాదవాదం అంటారు. అంటే భాష భగవంతుడి ద్వారా ప్రజలకు అందజేయబడింది, ప్రసాదించబడింది. ప్రసాదించటం అంటే ఇవ్వటము అని అర్థం. ఇలా భాష భగవంతుడే ఇచ్చాడు ప్రజలకు అని చెప్పే వాదాన్నే దైవ ప్రసాదవాదము అంటారు. మనకి భారతదేశంలో చాలా దేవతలు విద్యాదేవతలుగా కనిపిస్తారు. శ్యామల, సరస్వతి, హయగ్రీవ, దక్షిణామూర్తి, కాళీ, ఇలా రకరకాల దేవతలు మనకి విద్యాదేవతలుగా కనిపిస్తారు. ఈ ఉదాహరణ బట్టి చూసినా కూడా మనం భాష భగవంతుడు ప్రసాదించాడు అని మనం చెప్పుకోవచ్చు. ఇలాగే ఇతర దేశాల్లో కూడా భాష భగవంతుడి నుంచే పుట్టింది అనే నమ్మకం ద్వారా చెప్పే సిద్ధాంతాన్నే దైవ ప్రసాదవాదము అంటారు. కానీ ఏ దేవుడు ఏ భాషను సృష్టించాడు అనే సందేహం చాలామంది కలగటం వల్ల ఈ సిద్ధాంతాన్ని చాలామంది ఒప్పుకోలేదు. తరువాత సిద్ధాంతం సమాలోచనవాదం.
ఆదిమ మానవులంతా ఒక చోట సమావేశమయ్యి భాషని తయారు చేసుకున్నారు అని చెప్పేదే సమాలోచనవాదం. సమాలోచన అంటే అందరూ కలిసి ఒక చోట కూర్చుని ఒకే ఆలోచనతో ఉండటాన్నే సమాలోచన అంటాం మనం. అంటే పూర్వకాలంలో అడవుల్లో నివసించేటువంటి ఆదిమ మానవులంతా తమ యొక్క పనులు చేసుకోవడానికి వారందరూ కలిసి ఒక చోట సమావేశమై భాషను తయారు చేసుకున్నారు అని చెప్పే వాదమే సమాలోచనవాదం. కానీ ఈ వాదానికి కూడా సరైన ఆధారాలు మనకు కనిపించవు. తదుపరి సిద్ధాంతం డింగ్ డాంగ్ వాదము. పదార్థానికి పదానికి సంబంధం ఉంది అని చెప్పే వాదం. అతి తేలిగ్గా మనం చెప్పుకోవాలంటే ఆదిమ మానవుడు తాను చూసిన వస్తువుల నుండి, ఆ వస్తువులు చేసేటువంటి ధ్వనుల నుండి భాషను తయారు చేసుకున్నాడు అని చెప్పేటువంటి వాదం. అంటే వస్తువులు చేసే శబ్దాల వల్లే భాష పుట్టింది అని చెప్పే సిద్ధాంతాన్ని డింగ్ డాంగ్ వాదము అని చెప్పి చెప్తారు. అయితే ఈ వాదాన్ని చెప్పినటువంటి శాస్త్రవేత్త, భాషా శాస్త్రవేత్త మాక్స్ ముల్లర్. కానీ ప్రకృతిలో నిజంగా వస్తువుల నుంచే భాష పుట్టింది అని మనం అనుకున్నట్లయితే అన్ని వస్తువులు ధ్వనులు చేయలేవు కదా. ఒక బల్ల లేదా ఒక పుస్తకం లేదా ఒక కిటికీ, ఒక గోడ, ఇవన్నీ మరి వస్తువులే కదా, అవన్నీ ధ్వనులు చేయలేవు కదా. కాబట్టి విద్యార్థులారా, ఇక్కడ మాక్స్ ముల్లర్ చెప్పింది ఏంటంటే గంట మోగుతోంది, గణగణ అనేటువంటి ధ్వనిని మనం సృష్టించుకున్నాం. అదేవిధంగా మంట మండుతోంది, బగబగ అనేటువంటి ధ్వనిని మనం సృష్టించుకున్నాం. ఇలా వస్తువులు చేసే శబ్దాల ద్వారా భాష పుట్టింది అన్నారు మాక్స్ ముల్లర్ డింగ్ డాంగ్ వాదంలో. కానీ చాలా వస్తువుల నుంచి మరి ధ్వనులు పుట్టవు కదా, అప్పుడు ఈ వాదం ఎలా సరైనది అవుతుంది అనేటువంటిది మనం గమనించాలి. తరువాత వాదం పూ పూ వాదము. ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే మనిషిలో కలిగేటువంటి సుఖము, దుఃఖము, ఆశ్చర్యము, కోపము మొదలైనటువంటి భావాల్ని వ్యక్తం చేయడానికి కొన్ని శబ్దాలు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి మానవుడి యొక్క ఉద్రేకాలు, సుఖదుఖాలు, భావాల నుంచి పుట్టినటువంటి శబ్దాలే ఈ భాషకు కారణమయ్యాయి అని చెప్పి మనకి సిద్ధాంతం చెబుతుంది. కాబట్టి విద్యార్థులారా, ఇది పూర్తిగా విరుద్ధం అని చెప్పొచ్చు. కోపం వస్తే ఒకలా మాట్లాడతాం, సంతోషం కలిగితే ఇంకోలా మాట్లాడతాం. కానీ అన్ని వేళలా కోపం, సంతోషం ఉంటేనే మరి భాష పుడుతుంది అంటే భావోద్రేకాల వల్లే భాష పుడుతుంది అని మనం చెప్పుకోవటం సరైన విషయం కాదు. కాబట్టి మనం ఒక్కొక్కసారి ప్రశాంతమైన స్థితిలో కూడా ఉంటాం, అప్పుడు కూడా మనం మాట్లాడగలం. మరి అప్పుడు మనం కోపంతో లేం కదా, సుఖదుఖాలు అనేటువంటి అతీతమైన స్థితి ప్రశాంతత. కాబట్టి మానవుడి యొక్క రకరకాల స్థితుల నుంచి భాష పుట్టింది అని చెప్పేటువంటి వాదం కూడా సరైంది కాదు అన్నారు. తరువాత సంజ్ఞావాదం. మానవుడు చేసేటువంటి సంజ్ఞలు, చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, సంజ్ఞలు అంటే సైగలు చేయటం, అంటే మానవుడు చేసే సైగల ద్వారా భాష పుట్టింది అని చెప్పి ఈ సిద్ధాంతం చెప్తుంది. అంటే పూర్వకాలంలో మానవుడు తన మనసులో భావాలు తెలియచేయడానికి సైగలు చేసేవాడని, కానీ కాలక్రమంలో అతను మరి పనులు కోసం చేతుల్ని కాళ్ళని వినియోగించటం వల్ల ముఖము అనేటువంటి యంత్రాన్ని తను భాష కోసం వాడుకున్నాడు అని సిద్ధాంతం తెలియజేస్తుంది. విద్యార్థులారా, సంజ్ఞా సిద్ధాంతం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సైగల ద్వారా భాష పుట్టింది అని చెప్పేది సంజ్ఞావాద సిద్ధాంతం. కానీ ఇందులో ఇంకో విషయం ఏమిటంటే కాలక్రమంలో మానవుడు కాళ్ళు చేతుల ద్వారా సైగలు చేయటం మానివేసి ముఖం ద్వారా కొన్ని ధ్వనులు సృష్టించుకున్నాడు అని కూడా ఈ సంజ్ఞావాద సిద్ధాంతం చెప్తుంది. తర్వాత సంగీత సిద్ధాంతం. భాష సంగీతం ఒకేసారి పుట్టాయి అని చెప్పే సిద్ధాంతమే సంగీత సిద్ధాంతం. అంటే మానవుడు తన మనస్సులో ఉండేటువంటి ప్రేమ, చక్కనైనటువంటి భావాలను, ప్రేమతో కూడినటువంటి భావాలను ఎదుటి వాళ్ళకి తెలియచేయడానికి సంగీతాన్ని ఒక భాషగా వినియోగించేవాడు ఆదిమ మానవుడు అని ఈ సంగీతవాద సిద్ధాంతం చెప్తుంది. అంటే సంగీతం కూడా ఒకానొక కాలంలో, అంటే పూర్వకాలంలో భాషగా ఉపయోగపడింది అని చెప్పటం ఈ సిద్ధాంతం యొక్క ఆంతర్యం, ఉద్దేశం. తర్వాత సంసర్గ సిద్ధాంతం. సంసర్గము అంటే అనుబంధాలు, మనుషుల మధ్య ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు అన్నమాట. విద్యార్థులారా, మనిషి తనతో పాటు జీవించేటువంటి ఇతర మనుషులు అంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, పిన్ని, బాబాయ్, స్నేహితుడు, పెదనాన్న, ఇలా అన్నమాట. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో అనుబంధాన్ని పెంచుకోవడానికి, వారితో జీవితాన్ని కొనసాగించడానికి భాషని ఏర్పాటు చేసుకున్నాడు, భాషని నిర్మించుకున్నాడు అని చెప్పే సిద్ధాంతమే మనకి సంసర్గ సిద్ధాంతము అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఈ సంసర్గ సిద్ధాంతంలో మంచి అంశం ఏమిటంటే మానవుడు ముందు కేకల రూపంలో భాషని వినియోగించుకున్నాడని, తరువాత అది క్రమేపీ ఆ కేకలు కాస్త ఒక చక్కనైన భాషగా రూపొందింది అని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. తదుపరి ధ్వని అనుకరణ సిద్ధాంతం. ఈ ధ్వని అనుకరణ సిద్ధాంతం ఏం చెబుతుంది అంటే జంతువులు చేసే శబ్దాల వల్లే భాష పుట్టింది అని మనకు తెలియజేస్తుంది. అంటే ప్రకృతిలో నివసిస్తూ ఉన్నటువంటి మానవుడు తన చుట్టూ ఉన్నటువంటి జంతువులను పరిశీలించి అవి ఎలా అరుస్తున్నాయో, కేకలు వేస్తున్నాయో, వాటి శబ్దాలు ఎలా ఉన్నాయో గమనించి ఆ శబ్దాల నుంచే భాషను తయారు చేసుకున్నాడు అని చెప్పే సిద్ధాంతం ఇది. ఉదాహరణకి మే అని అరిస్తే మేక అని, కావ్ కావ్ అని అరిస్తే కాకి అని, ఇలా జంతువులు చేసే శబ్దాల నుంచే భాష పుట్టింది అని చెప్పే సిద్ధాంతమే ధ్వని అనుకరణ సిద్ధాంతం. కానీ మరి మియావ్ అంటే పిల్లి అంటున్నాం. మరి ఒక రకంగా గాండ్రిస్తే మనం మరి పులి అంటున్నాం, ఒక రకంగా గాండ్రిస్తే సింహము అంటున్నాం. మరి అక్కడ శబ్దాలను బట్టి ఆ జంతువుల యొక్క పేర్లు లేవు కదా. కాబట్టి జంతువులు చేసే శబ్దాల నుంచి భాష పుట్టింది అనేటువంటి సిద్ధాంతం కూడా చాలామంది అంగీకరించలేదు. తదుపరి సిద్ధాంతం ధాతువాదం. విద్యార్థులారా, ధాతువు అంటే చిన్న చిన్న పదాలు, వీటిల్ని మనం పదాంశాలు అని కూడా అంటాం. కాబట్టి భాషకి మూలం అంటే భాష అనేది పుట్టడానికి మూలం ధాతువులు, అనగా చిన్న చిన్న పదాలు, అంటే మూల రూపాలు అని చెప్పేటువంటి వాదమే ధాతువాదము అని చెప్పచ్చు. అయితే చిన్న చిన్న పదాలు భాషకు ఎలా కారణమవుతాయి అనే దానికి ఉదాహరణగా మనకి సంస్కృత భాష కనబడుతుంది. ఎందుకంటే సంస్కృత భాషలో మనకి ధాతువుల రూపంలోనే శబ్దాలు అనేవి ముందుగా కనిపిస్తాయి. రామ, రామహ, రామౌ, ఇలా మనకి రకరకాలుగా పదాలు ఒకే పదం నుంచి పుట్టడం మనం పిలవటం కూడా గమనిస్తాం. కాబట్టి ధాతువుల నుంచి అంటే చిన్న చిన్న పదాల నుంచి, మూల పదాల నుంచి భాష పుట్టింది అని చెప్పేదే ధాతువాదం. కానీ ఒక్క సంస్కృత భాషను ఉదాహరణగా చూపించి ప్రపంచంలో అన్ని భాషలు ఇలా ధాతువుల నుంచే పుట్టాయి అని చెప్పడం సరైన వాదం కాదు అన్నారు చాలామంది. తదుపరి సంపాదన వాదము లేదా సంపాదనా సిద్ధాంతం. మానవుడు తన జీవన క్రమంలో అంటే తను జీవించేటువంటి క్రమంలో రోజువారీ జీవితంలో అనేక అలవాట్లు తను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ అలవాట్ల ద్వారా అంటే తను చేసేటువంటి ప్రతిరోజు చేసే పనినే మనం అలవాటు అంటాం. ఈ విధంగా మానవుడు తన అలవాట్ల ద్వారా ఎంతో జ్ఞానాన్ని, ఆ జ్ఞానం ద్వారా భాషని పొందాడు, ఆ భాషని తయారు చేసుకున్నాడు. అంటే మానవుడు తన అలవాట్ల ద్వారా భాషను తయారు చేసుకున్నాడు అని చెప్పేదే సంపాదనా సిద్ధాంతం. ఉదాహరణకి మన పెద్దవాళ్ళు నుంచి పిల్లలు, ఆ పిల్లల నుంచి తర్వాత తరం వాళ్ళు, ఇలా భాష అనేది నేర్చుకోవటం మనం మన యొక్క నిత్య జీవితంలో గమనిస్తూ ఉంటాం. ఇలా మానవుడి యొక్క అలవాట్ల నుంచి తరతరాలకు భాష సంక్రమిస్తుంది అనేది ఈ సిద్ధాంతం తెలియచేస్తుంది. తరువాత యో హీ హో వాదము. మానవుడు జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. అలా చేసే కార్యక్రమాల్లో కొన్ని తేలిగ్గా చేసే ఉంటాయి, కొన్ని కష్టపడి చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈ కష్టాన్ని మనం శ్రమ అని కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. కాబట్టి మానవుడు శ్రమించేటప్పుడు అంటే కష్టపడి పనిచేసేటప్పుడు ఆ శ్రమ వల్ల కలిగినటువంటి కొన్ని శబ్దాలు ఏవైతే ఉన్నాయో, అంటే మానవుడు కష్టపడి పనిచేసేటప్పుడు కలిగిన శ్రమ వల్ల పుట్టే పదాలే లేదా శబ్దాలే భాష అని ఈ సిద్ధాంతం మనకి తెలియజేస్తుంది. ఉదాహరణకి బట్టలు ఉతికేటప్పుడు హూష్ అనే శబ్దం వస్తుంది. పల్లకి మూసేటప్పుడు హైలెస్స, ఓహోం ఓహోం అహోం ఇలాంటి పదాలు కనిపిస్తాయి. అదే బరువైన వస్తువులు మనం నెట్టేటప్పుడు పట్టర పట్టు, అద్దిర పట్టు, ఐసా, అలా, అదిగది, అలా ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం. ఇలా బరువైన పనులు చేసేటప్పుడు, శ్రమించేటప్పుడు పుట్టేటువంటి శబ్దాలు ఏవైతే ఉంటాయో ఇవే యోహీహో వాదము అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. తర్వాత స్వతసిద్ధవాదం. అసలు మానవుడు పుట్టుకతోనే అతని లోపల ఉన్నటువంటి జన్యువుల వల్లనే, అంటే జీన్స్ అని మనం మాట్లాడతాం కదా విద్యార్థులారా, మానవుడి యొక్క పుట్టుకతోనే అతని శరీరంలో ఉండేటువంటి జీన్స్ వల్లే, ఆ జన్యువుల వల్లే మానవుడికి భావాలు అంటే రకరకాల ఆలోచనలు, ఆ ఆలోచనలు వ్యక్తం చేయడానికి భాష పుడుతుంది అని ఈ స్వతసిద్ధవాదము అనే వాదం చెప్తుంది. అంటే మానవుడికి భాష ఎవరు ఇవ్వలేదని, అదేవిధంగా అందరితో కలిసి మానవుడి భాష కలిసి నిర్మించుకున్నది కాదని, మనిషి పుట్టుకతోనే భాష మానవుడికి సంక్రమిస్తుంది అని చెప్పి తెలియజేసే సిద్ధాంతమే స్వతసిద్ధవాదము. ఎందుకంటే మిగతా ప్రాణుల కంటే మానవుడి మెదడు చాలా పెద్దగా భిన్నంగా ఉంటుంది కాబట్టి మానవుడి మెదడు వల్లనే మనిషి తనకు తానే భాషను తయారు చేసుకుంటున్నాడు అని చెప్పే సిద్ధాంతమే స్వతసిద్ధవాదము. తరువాత సహజ పరిణామ సిద్ధాంతం. విద్యార్థులారా, భాష అనేది ఒక్క రోజులో ఒక క్షణంలో పుట్టలేదు. ఆది మానవుడు కొద్ది కాలం సైగల ద్వారా తన భాషను వ్యక్తీకరించాడు. కొంతకాలం తర్వాత ధ్వనుల ద్వారా, అంటే కొన్ని ధ్వనులు చేస్తూ ఆ సైగల్ని విడిచిపెట్టి ధ్వనులు చేస్తూ భాషను వ్యక్తీకరించాడు. ధ్వనుల తర్వాత పదాల ద్వారా, అంటే చిన్న చిన్న పదాల ద్వారా భాషను వ్యక్తీకరించాడు. తర్వాత మీరు గమనించినట్లయితే క్రమేపీ తాను మానవుడు చూసినటువంటి విషయాలన్నింటినీ ఈ చిన్న చిన్న బొమ్మలు గీయటాన్ని బొమ్మల ద్వారా వ్యక్తీకరించాడు. అలా బొమ్మల ద్వారా కొన్ని అక్షరాలు తయారు చేసుకుని విద్యార్థులారా మరి చక్కనైనటువంటి భాషలో పదాల ద్వారా భాషను వ్యక్తీకరించడం జరుగుతుంది. అంటే మనం గమనిస్తే సహజ పరిణామం ఏం చెప్తుంది మనకి? ఈ సహజ పరిణామ సిద్ధాంతము ఆది మానవుడు మొదట సైగల ద్వారా, తర్వాత ధ్వనుల ద్వారా, తరువాత మరి ఈ బొమ్మల ద్వారా, తరువాత విద్యార్థులారా లిపి అక్షరాల ద్వారా, తరువాత చక్కనైనటువంటి పదాలు భాషను తయారు చేసుకున్నాడు. ఇలా సహజ సిద్ధంగానే కాలక్రమంలో నిదానంగా భాష క్రమేపీ తయారైంది అని చెప్పే సిద్ధాంతమే సహజ పరిణామ సిద్ధాంతము. విద్యార్థులారా, ఇవి మనకి 13 భాష ఎలా తయారైంది అని చెప్పేటువంటి భాషోత్పత్తి వాదాలు లేదా భాషా సిద్ధాంతాలు. ఇక మనకి కనిపించకుండా ఉన్నటువంటి రెండు సిద్ధాంతాలు, ఏకమూల భాషావాదం. అసలు ప్రపంచంలో మొట్టమొదట పూర్వకాలం ఒకే ఒక్క భాష ఉండేది. ఈ ఒక్క భాష నుండే అనేక భాషలు పుట్టాయి అని చెప్పటం ఏకమూల భాషావాదం. దాని తదుపరి ఉన్నటువంటిది బహుమూల భాషావాదం. అసలు పూర్వకాలంలో అనేక భాషలు ఉన్నాయి, ఈ అనేక భాషల నుంచి ఇంకా అనేక భాషలు పుట్టాయి, ఇలా భాష ఉత్పత్తి జరిగిందని చెప్పేదేమో బహుమూల భాషావాదం. కాబట్టి విద్యార్థులారా, ఇలా భాషలు ఎలా పుట్టాయి, అనేటువంటి అంశం మీద మనకి భిన్న వాదాలు, భిన్న సిద్ధాంతాలు కనిపిస్తాయి. ఇలా భాష యొక్క ఉత్పత్తిని చెప్పేటువంటి వాదాలనే లేదా సిద్ధాంతాలనే భాషోత్పత్తి వాదాలు లేదా భాషా సిద్ధాంతాలు అంటారు. ఏది ఏమైనప్పటికీ భాష యొక్క చివరి లక్ష్యం ఏమిటి అంటే మానవుడి యొక్క మనసులో ఉండే భావాల్ని ఎదుటి వాళ్ళకి తెలియచేయటం, తద్వారా మానవుడి యొక్క అభివృద్ధిని కొనసాగించటం. ధన్యవాదాలు.